వరిలో పొడి పద్ధతి, తడి పద్ధతి రెండు రకాలుగా మనము విత్తన శుద్ధిని చేసుకుంటాం. ఈ తడి పద్ధతిలో ఏంటంటే మనకు విత్తనాలను నీటిలో నానబెట్టే ముందు ఒక లీటర్ నీటికి 1 గ్రాము కార్బన్డిజంను కలుపుకొని నీళ్ళలో కలుపుకొని మనం విత్తనాలను దాంట్లో నానబెట్టి 12 గంటలు ఆ విత్తనాలను నానబెట్టి ఆ తర్వాత మనము ఈ విత్తనాలను మొలక చల్లుకున్నట్లయితే ఈ లేత దశలో వచ్చే తెగుళ్లను నివారించుకోవచ్చు. అదేవిధంగా ఈ విత్తనాలను మనకు సుప్తావస్థ, నిద్రావస్థ కూడా మనకు ఎక్కువగా గమనించవచ్చు. ఎందుకంటే యాసంగిలో వేసే విత్తనాలకు మనకు అప్పుడే వానాకాలంలో విత్తుకున్న విత్తనాలను వెంటనే మనము యాసంగిలో వేసుకున్నట్లయితే కొన్ని సన్న రకాలకు కానీ దొడ్డు రకాలకు కానీ నిద్రావస్థ ఉంటుంది. అదే సన్న రకాలకైతే మనకు 2-3 వారాల దశలో ఈ నిద్రావస్థ ఉంటుంది. దీన్ని నిరోధించడానికి గాఢ నత్రిక ఆమ్లం అనే దాన్ని మనము 6.3 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలుపుకొని ఆ విత్తనాలను మనము దాంట్లో సోక్ చేసుకొని నానబెట్టి 12 గంటలు నానబెట్టి ఆ విత్తనాలను తీసి మరుసటి రోజు మనం నీటితో కడిగి ఆ విత్తనాలను చల్లుకున్నట్లయితే కూడా మనకు నిద్రావస్థ తగ్గి మనకు మొలక అనేది మంచిగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది.